అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Bharath raithubadi YouTube channel. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనము ఈ వీడియోలో ప్యాడీకి సంబంధించిన విషయాలు తెలిపే ప్రయత్నం చేద్దాము. నాటు వేసిన తర్వాత మొదటి దఫా యూరియాలో అసలు ఏం కలపాలి, కలుపుకునే ఏం కలుపుకుంటే బాగుంటుంది, పిలిక రావాలంటే వాస్తవానికి మరి మార్కెట్లో దొరికేటి ఏంటివి, అలాగే వాటర్ మేనేజ్మెంట్ కదా ప్రధానంగా ఏంటంటే వరి అనేది వాటర్ మీద అంటే నీటి ఆధారంగానే ఎక్కువ సాగవుతుంటాయి కాబట్టి నీటి యాజమాన్యం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. పిలక రావడంలో వాటర్ యొక్క పాత్ర కూడా చాలా ఎక్కువ ఉంటుంది వరి పొలంలో. సో దీని గురించి కూడా మొత్తం డిస్కస్ చేద్దాం. చాలామంది సో మనం వీడియో లోపలికి వెళ్ళే కంటే ముందు మన ఛానల్లో మొదటిసారి చూసిన వారు ఎవరైనా ఏంటంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి విషయాలు మంచి కంటెంటే మన వీడియోలు తప్పకుండా ప్రతి రైతుకు అందిస్తాము. జెన్యున్ అండ్ ఆనెస్ట్గా మాత్రమే మన వీడియోలు ఉంటాయి, ఎక్కడో ఫేక్ ఉండదు. ఏ ఒక్క రైతును కూడా మనం చీట్ చేసేదానికి తావు లేదు మన ఛానల్లో. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. సో ఉన్న పరిస్థితులు ఏంటంటే అందరూ కూడా మోస్ట్లీ నాటు అనేది చాలా వరకు ఇప్పుడు సోయింగ్ అయింది, అంటే నాటు పెట్టడం జరిగింది. నాటేసిన ఫీల్డ్ 10 రోజులు, వారం రోజులు, 15 రోజులు, 20 రోజుల ఫీల్డ్స్ కూడా అయినాయి కూడా ఎక్కువ మొత్తంలో కూడా. సో మొదటి దఫా యూరియా అసలు ఎప్పుడు వెళ్ళాలి? మేజర్ ఏంటంటే మొదటి దఫా యూరియా వచ్చేసి నాటేసిన 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో వెళ్ళుకోవాలి. 15 రోజులకు వెళ్ళుకుంటే ఇంకా చాలా బెస్ట్. సో ప్రధానంగా ఏంటంటే నాటేసినాక 15 రోజులకు ఏం చల్లాలనుకున్న ఎరువులు ఏమైనా చెప్పుకున్నప్పుడు ప్రధానంగా ఏంటంటే చాలామంది 20-20 వెళ్తున్నారు. దయచేసి పైపాటిగా ఏ రైతు కూడా 20-20 వెళ్ళొద్దు. పైపాటిగా మీన్స్ ఏంటంటే నాటుకంటే ముందేసిన ఎరువులనేమో అడుగులో వేసిన అడుగు మందు అంటారు, అంటే అడుగులు వేసిన మందు. నాటేసిన తర్వాత వేసే ఎరువులు ఏవైనా పైపాటి ఎరువులు అంటారు అనమాట. సో పైపాటికి వేసే ఎరువులలో ఏమైనా వేసుకునే ఎరువులు ఏమైనా ఉన్నాయనుకున్నప్పుడు 20-20 దయచేసి వేయొద్దు. చాలామంది ఎక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో కానీ అటు ఆంధ్ర రాష్ట్రంలో కానీ నెంబర్ ఆఫ్ రైతులు కూడా 20-20 ఒక్కొక్కటి 2-3 బ్యాగులు వెళ్ళిన కూడా ఉన్నారు నాటేసిన తర్వాత కూడా. దయచేసి ఏ రైతు కూడా వాడద్దు. పైపాటిగా మీన్స్ నాటేసిన తర్వాత వేసే 20-20 0% మనకు పనిచేస్తుంది. అందులో ఉన్న 20% నత్రజని, యూరియా, అలాగే లాస్ట్ ఉన్న 30% సల్ఫర్ అనేది మాత్రమే పనిచేస్తుంది. మధ్యలో ఉన్న 20% ఫాస్ఫరస్ అనేది 20% పనిచేయదు. సో పైపాటి వేసే ఎరువు అవసరం లేదు కూడా. దయచేసి ఏం వేయాలనుకున్నప్పుడు పిలక బాగా రావాలనుకున్నప్పుడు మార్కెట్లో దొరికే రెండు ప్రోడక్ట్స్ చాలా బాగుంటాయి. ఒకటి వచ్చేసి మెరినో గోల్డ్ 300 గ్రామ్స్ ఉంటుంది, అస్కుపల్లి నోడోసెమ్ టెక్నికల్. ఈ సేంద్రియ కార్బన్ చాలా ఎక్కువ కాన్సన్ట్రేషన్లో ఉంటుంది. మొక్కకు కావాల్సిన సహా సిద్ధంగా ఇందులో పోషకాలు దొరుకుతాయి. అలాగే దీంతో పాటు ఏంటంటే మార్కెట్లో న్యూ క్యాల్బోరన్ దొరుకుతుంది, చాలా ఎఫెక్టివ్ పనిచేస్తుంది. ఎకరానికి 10 కేజీలు. ఇందులో sulphur, calcium, boron, magnesium, sulphur and లైట్గా ఫాస్ఫరస్ కూడా ఉంటుంది. కాబట్టి మొక్కకు కావాల్సిన ద్వితీయ పోషకాలు అండ్ సూక్ష్మ పోషకాలు కూడా కొన్ని మోతాదులో ఉంటాయి. సో అందుకని చల్లుకున్నప్పుడు ఏంటంటే వేరు వేస్తే బాగా పెరిగి ఏంటంటే మనకు పిలక శాతం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వన్ ఆఫ్ the reason ఏమి అంటే చాలామంది 20 డేస్ డబ్బులు వేస్ట్ చేస్తున్నారు కానీ పోషకాలు ఏమంటే ఏ రైతు కూడా ధైర్యం చేయడు. ఎందుకంటే అడుగు మంది వేస్తే బాగా లాగానే మైండ్ సెట్లో చాలామంది ఉన్నారు. దయచేసి ప్రతి రైతుకు చెప్తున్నాను, ఏ ఒక్క రైతు కూడా వేయడానికి లేదు. వేస్తే రైతు ఇప్పటికే నష్టాల్లో అంటే పెట్టుబడి పెరుగుతుంది కానీ లాభం జరుగుతలేదు. కాబట్టి ఖచ్చితంగా పిలక రావాలనుకున్నప్పుడు మెరినో గోల్డ్ 300 గ్రాముల పౌచు, అలాగే న్యూ క్యాల్బోర్ 10 కేజీలు, అలాగే 30 కేజీల యూరియా. ఇక యూరియా వాడమంటే రైతు కూడా మార్కెట్లో 270కి సబ్సిడీ దొరుకుతుంది కదా అని చెప్పేసి అడ్డం పొడి కూడా పోస్తున్నారు. సబ్సిడీ ఎత్తైతే ఏ రైతు కూడా కొనలేడు. దయచేసి వాడుకున్న మోతాదులో వాడుకుంటే చాలా మంచిది. యూరియా ఎక్కువైతే ఖచ్చితంగా చెప్తున్నాను, మొగుపూరి ఎక్కువైతే స్టెంబోరరు, అలాగే అగ్గితెగులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ సీజన్ అలాంటిది, చలికాలంలో చాలా ఇబ్బందులు ఉధృత పెరుగుతాయి. కాబట్టి సో తప్పకుండా మనము యూరియా కూడా మోతాదుకు మించి వాడద్దు కాబట్టి మొదటి దఫా యూరియాలో 30 కేజీలు మాత్రమే వాడండి. అలాగే ఈ చల్లేటప్పుడు ఎలా మనం వాటర్ మేనేజ్మెంట్ చెప్పుకున్నప్పుడు చల్లేటప్పుడు ఏంటంటే ఒక ఇంచు ఇంచున్నర నీళ్ళు మెయింటైన్ చేయాలా. మంచిగా గల్మలన్నీ మనం కట్టేసుకొని ఇంచు ఇంచున్నర నీళ్ళు పెట్టేసి మనం అనుకున్న మోతాదులో 30 కిలో యూరియా, అలాగే 300 గ్రాముల మెరీనో గోల్డ్ పౌచ్, అలాగే 10 కిలోల క్యాల్బోర్ అంతా మిక్స్ చేసుకొని ఇంచు ఇంచున్నర నీళ్ళు పెట్టుకొని చల్లి ఆరబెట్టాలి. ఎందుకంటే సహజంగా గాలి అలాగే వెలుతురు అనేది ఖచ్చితంగా వేరుగా తగిలినప్పుడు ఏంటంటే మొక్క సహజంగా గ్రోత్ అనేది ఎక్కువ రావడానికి ఉంటుంది. అలాగే భూమిలో పోషకాలు తీసుకోవడానికి కూడా దానికి అవకాశాన్ని మనం కల్పించిన వాళ్ళు అవుతాము. గడ్డి అనే కాన్సెప్ట్లో చాలామంది రైతులు ఏంటంటే అడ్డగుంపుడు మంచిగా ఫుల్ నీళ్ళు పెట్టుకుంటారు. గడ్డి కోసం చూసుకుంటామా పిలక కోసం చూసుకుంటామా అంటే రైతు గారికి కావాల్సిన దిగుబడి కాబట్టి పిలక కోసం మనం ఆలోచించి తక్కువ మోతాదులో మనం వాటర్ మెయింటైన్ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు పిలక శాతం చాలా పెరిగే అవకాశాలు ఉంటాయి. దీనికి ఉన్న బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎన్ని పిలకలు వస్తాయో అన్ని కంకులు వస్తాయి. కావాలంటే మీరు లాస్ట్కి వాడిన వాళ్ళు కంపేర్ చేయండి, వాడుకున్న వాళ్ళు కూడా ఒకసారి మీ అనుభవం ఉంటే కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి రైతుకు మంచి చేయాలి, మంచి జరగాలనే ఉద్దేశంతో మన వీడియోలో మంచి ప్రొడక్ట్స్ గురించి చెప్తున్నాము. సో మంచి ప్రొడక్ట్స్ నేను చెప్పినవి ఏరీస్ కంపెనీవి మీ ప్రతి ఏరియాలో అందుబాటులో ఉంటాయి. లేకుంటే మీరు తెప్పించి మీ షాపులో అడిగితే వాళ్ళు తెప్పించి ఇస్తారు కూడా. తప్పకుండా ఈ ప్రొడక్ట్సే వాడండి, మంచి దిగుబడి పెంచుకోవచ్చు. దయచేసి అందరూ కూడా ఈ ఫార్ములా మెయింటైన్ చేయండి. వేసిన 15 రోజుల నుంచి అప్ టు 30 రోజుల దాకా వాడచ్చు. నేను మళ్ళీ 30 రోజులు అయింది 20 రోజులు అయింది వాడచ్చా వాడదని డౌట్ అవసరం లేదు. 15 రోజుల నుంచి ఎంత ఎర్లీగా నాటు మారిన తర్వాత అంత ఎర్లీగా అప్లై చేస్తే చాలా బెటర్ ఉంటుంది. దయచేసి ఏ రైతు కూడా 20-20 వాడద్దు. 20-20 బదులు పోషకాలు వాడండి. దాని ద్వారా మన దిగుబడి పెరిగే అవకాశాలు చాలా బాగుంటాయి. అన్నిటికంటే ఇంకా మంచిగా విషయం చెప్పాలనుకున్నప్పుడు ఇవి రెండు కూడా సర్టిఫైడ్ ఆర్గానిక్ ప్రొడక్ట్సే తప్ప ఎలాంటి పర్యావరణాన్ని నష్టం చేయవు, అలాగే భూమిని భూసారాన్ని దెబ్బతీయవు. అన్ని రకాల మనం వెదర్లో కానీ అలాగే సాయిల్లో కానీ ఎలాంటి టాక్సిటీ లేకుండా భూమిని భూసారంతం చేస్తూనే మన పంట దిగుబడి పెంచుకోవచ్చు. ప్రతి రైతు కూడా ఉపయోగపడుతుంది. ఈ this is two products కూడా ఈకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్సే. ఇటు నేచర్ కానీ ఇటు సాయిల్ కానీ అన్నిటి కూడా చాలా మంచిది. సో తప్పకుండా ప్రతి రైతు వాడండి, మంచి పంట తీసుకోండి. సమస్యలు ఉంటే కామెంట్లో బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి రైతుకు మన Bharath raithubadi యూట్యూబ్ ఛానల్ అండగా ఉంటుంది. ఓకేనా? అది మీరు చూస్తున్నారు కదా ఈ విధంగా ఇప్పుడు జస్ట్ ఇది 10-12 రోజుల ఫీల్డ్ అండి. ఈ ఇటువంటి దశలు వేసుకున్నప్పుడు ఏంటంటే మనకు పిలక శాతం చాలా పెంచుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో ప్రతి రైతు కూడా వేసే ప్రయత్నం చేయండి. లేదు నేను ఇటువంటి యూట్యూబ్లో చాలామంది ఫేక్స్ చెప్తున్నారు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దు అని కూడా మీరు అనుకుంటారు. సో నన్ను కూడా నమ్మొద్దు. మీరు జస్ట్ జడ్జిమెంట్ ఏంటంటే నేను చెప్పడం కాదు, మీ రైతులు మీరు ఒక ఎకరానికి అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీరే వాడతారు. సో మంచిదన్న మీకు తెలవాలనుకున్నప్పుడు ఒకసారి అప్లై చేసే ప్రయత్నమే చేయండి. నేను చెప్పిన మందులు కూడా మీరు వీలైనంత వరకు చాలామంది సెర్చ్ చేయండి, దాని గురించి డిస్కస్ చేయండి, దాని వివరాలు పూర్తి స్థాయిలో తెలుసుకోండి. ఆ తర్వాతనే అప్లై చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ప్రతి రైతుకు ఉపయోగపడుతుంది. ఓకేనా? మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.